ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రుల అరాచకాలు, అవినీతిని ప్రజల్లోకి తీసుకెళ్లేలా పర్యటనలు చేపడదామని ఆ జిల్లా నేతలకు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. హైదరాబాద్లోని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి నివాసంలో ఉమ్మడి నల్గొండ జిల్లా నేతలతో సమావేశమయ్యారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్ని అంశాల్లో అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారని, వారిపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైందని బీఆర్ఎస్ నేతలు కేటీఆర్కు వివరించారు. త్వరలోనే నల్గొండ జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో పర్యటించి కాంగ్రెస్ అరాచకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సమావేశంలో నిర్ణయించారు. అంతకుముందు తెలంగాణ భవన్లో హన్మకొండ బీఆర్ఎస్ నేతలతో కేటీఆర్ సమావేశమయ్యారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీల వారీగా కమిటీలు వేస్తామని, వాటి ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొద్దామని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు రాష్ట్రంలో స్వైర విహారం చేస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారని కేటీఆర్ ఆరోపించారు. సీఎంకు పాలన మీద కన్నా పైసలు సంపాదించడం మీదే ధ్యాస ఉందన్నారు.
ఆడబిడ్డలతో పెట్టుకున్నాడు ఎవడు బాగుపడడు. వాళ్ళకి అబద్ధాలు చెప్పి మోసం చేసినావు. తులం బంగారం ఇస్తా అన్నావు, నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. ముసలోళ్ళకు నాలుగు వేలు, అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు. ఇంట్లో ఆడపిల్ల ఉంటే చదువుకునే ఆడపిల్ల స్కూటీ అన్నాడు. స్కూటీ లేదు, రైతు రుణమాఫీ లేదు, ఉత్త గ్యాస్ లేదు, ఫ్రీ గ్యాస్ లేదు, మన లేదు. ఒక్కటంటే ఒక్కటి ఇప్పటి వరకు ఈ తొమ్మిదిన్నర పది నెలల్లో పనికొచ్చే ఒక్క పని చేసిండ్రా? దయచేసి మీరు ఆలోచించండి. చీకటిని చూస్తేనే కదా వెలుగు విలువ తెలిసేది, గాడిదని చూస్తేనే కదా గుర్రం విలువ తెలిసేది, చిట్టినాయుడిని చూస్తేనే కదా కేసీఆర్ విలువ తెలిసేది.